Hi friends, welcome to Raitu Natural. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు అమ్మేటట్టు లేదంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. ఇక్కడ కనబడుతున్న పొట్టేళ్ళు, మేకపోతులు అమ్మబడును. ఎవరికన్నా కావాలనుకునేవారు కాంటాక్ట్ చేయండి. మేకపోతులు వచ్చేసి మొత్తం 20 మేకపోతులు అయితే ఉన్నాయి. గొర్రె పోతులు కూడా అమ్మబడును. గొర్రెలు కూడా ఉన్నాయి. గొర్రెలు వచ్చేసి ఒక 30 నగలు అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకునే వారు కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825. వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి.
అన్న.